రండి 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 రండి, మాట్లాడుకుందాం రండి. తల్లిదండ్రులను ఎలా చంపొచ్చో నేర్చుకుందాం రండి. మరింత దారుణాతి దారుణంగా <clears throat> తయారైన సమాజం గురించి మాట్లాడుకుందాం. పాసిబుల్ అయితే నాకు వీడియో ఎలా వస్తుందో చెప్తారా? వాయిస్ వినబడుతుందా? వాయిస్ వస్తుందా? ఎవరైనా కామెంట్ పెడతారా? Budda Nageswararao, praise Lord brother, praise Lord, praise Lord, praise Lord, praise Lord, praise Lord. అందరు రావాలా, చాలామంది రావాలి. ఎవరు రావాలి. ఇంకొస్తే మాట్లాడుకుందాం. ఈరోజు తల్లిదండ్రుల్ని ఎలా చంపేస్తున్నారో మాట్లాడుకుందాం ఒకసారి. Okay okay okay.
ఎలా చంపేస్తున్నారో మాట్లాడుకుందాం ఒకసారి.
ఓకే. ఓకే. వస్తుందా లైటింగ్? మంచిగా కనపడుతుందా? లైటింగ్ వస్తుందా మంచిగా? లైటింగ్ బాగా కనిపిస్తుందా? ఇలా తల్లిదండ్రులని ఎలా చంపిందో ఒక అమ్మాయి మాట్లాడుకుందాం మనం. ఇంత దారుణాతి దారుణమైన షేర్లు కొట్టండి. ఒకవేళ మీకు ఏమైనా పాసిబిలిటీ ఉంటే షేర్లు కొట్టండి. మనం క్రైస్తవుల గురించే కాకుండా భారతదేశంలో సమాజంలో ఏమేం జరుగుతుందో కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే అది మన బాధ్యత.
మన బాధ్యత ఏంటంటే భారతదేశంలో ఏం జరుగుతోంది అనే విషయాలను కూడా మనం మాట్లాడుకోవాలి. కాబట్టి ఒకసారి మీరు అందరూ లైవ్లోకి వస్తే విషయం అంతా క్లియర్గా మాట్లాడుకుందాం. చెప్తాను నేను మీకు మొత్తం స్టోరీ అంతా చెప్తాను. అందరికీ నమస్కారం. నా ప్రియమైన క్రైస్తవులందరికీ హృదయపూర్వక వందనాలు. అందరికీ ఎవరెవరైతే కామెంట్లు పెడతా ఉన్నారో అందరికీ ప్రైజ్ లార్డ్, అందరికీ praise Lord. Must be Hindu. ఓహో సరే, we need to talk about all the countries problems brother. Okay okay okay, మాట్లాడదాం. ఓకే, మాట్లాడుకుందాం. వీడియోని పాసిబుల్ అయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. నిన్న మనం లైవ్లోకి వచ్చాం, వెళ్ళిపోయాం కొంచెం అనివార్య కారణాల వల్ల. ఈరోజు మాత్రం మాట్లాడుకుంటాం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం ఏంటంటే క్రైస్తవుల గురించి కాదు, ఒక అంశం పైన మనం మాట్లాడుకుంటాను. అయినా కూడా క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ ఈ విషయాన్ని చూడాల్సిందే. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఆడపిల్లలు ఉంటారు, ప్రతి కుటుంబంలో మగపిల్లలు ఉంటారు. ఏంటి, ప్రతి కుటుంబంలో ఆడోళ్ళు ఉంటారు, ప్రతి కుటుంబంలో మొగాళ్ళు ఉంటారు, మగపిల్లలు ఉంటారు. కానీ చాలా దారుణాతి దారుణంగా ఈ ఇన్స్టాగ్రామ్ వచ్చిన దగ్గర నుంచి వెళ్ళి చాలా కుటుంబాలు నాశనం అయిపోవడానికి ప్రధాన కారణం అయిపోయింది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసింది. స్టోరీ బాగుంటుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసింది. ఇప్పుడు మనం సెల్ ఫోన్లు ఇస్తున్నాం కదా మన పిల్లలకి. సెల్ ఫోన్లు ఇచ్చిన తర్వాత వాళ్ళు సెల్ ఫోన్లలో ఏదో మామూలుగా ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తున్నారులే అనుకుంటారు మీరు. ఇన్స్టాగ్రామ్లో ఏదో పాటలు చూస్తూ ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో ఏదో జోకులు చేస్తూ ఉన్నారు మా పిల్లలు అని అనుకుంటా ఉన్నారు మీరు. అది ఏమీ కాదు. పోరగాళ్ళు ఏం చేస్తారు లోనా అంటే అసలు మీకు తెలియని గొప్ప గొప్ప విషయాలు వాళ్ళకి మాత్రమే తెలుసు. మీకు తెలియని గొప్ప గొప్ప సంగతులు ఏమైనా మొత్తం కలిపి వాళ్ళకి తెలుసు. ఇన్స్టాగ్రామ్లో పోరగాళ్ళు దారుణాతి దారుణంగా తయారైపోయారు మొత్తం. ఇన్స్టాగ్రామ్లో వేరే పోరగాళ్ళతోటి చాటింగ్లు చేయడం, ఇన్స్టాగ్రామ్లో లవ్వులు చేసుకోవడం, ఇన్స్టాగ్రామ్లో కొవ్వులు చేసుకోవడం.
ఒక నిజమైన సంఘటన ఈరోజు జరిగింది. నేను మీకు క్లియర్గా చెప్తాను వినండి. వికారాబాద్ జిల్లా బట్వారం మండలం యాచారం గ్రామంలో తల్లిదండ్రులకు ఇంజెక్షన్ ఇచ్చి చంపిన చిన్న కూతురు సురేఖ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన యువకుడి ప్రేమ ఒప్పుకోరు అంటూ ఇంజెక్షన్ ఇచ్చి ఆత్మహత్య చేసుకున్నారు అని డ్రామా క్రియేట్ చేసిన సురేఖ. ఓ డ్రామా క్రియేట్ చేసిందట సురేఖ. ఏం డ్రామా క్రియేట్ చేసిందయ్యా అంటే, ఈ పిల్ల సురేఖ అనే పిల్ల ఒక పిల్లగాన్ని లవ్ చేసింది. ఓ పిల్లగాన్ని లవ్ చేసి ప్రేమ వ్యవహారం నడిపించింది. మంచిగా ప్రేమ వ్యవహారం నడిపించింది, లవ్ చేసింది. ఈ అబ్బాయి నేను లవ్ చేసుకుంటున్నా అని చెప్తే, ఎవరు అబ్బాయి, ఎక్కడబ్బాయి, ఎలా లవ్ చేసుకున్నావు, ఏంటి అని తల్లిదండ్రులు అడుగుతారుగా. అడిగినప్పుడు మరి విషయం మొత్తం చెప్పాల్సి వస్తుంది కదా. విషయం మొత్తం చెప్పాల్సి వస్తుంది కాబట్టి మా తల్లిదండ్రులకి ఆ పోరగాడు నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యాడు అని నేను చెప్పాను అనుకో, మా తల్లిదండ్రులు ఆ పోరగాన్ని ఇచ్చి నాకు పెళ్లి చేయరు. వాళ్ళు పెళ్లి చెయ్యరు కాబట్టి నేను వాడిని పెళ్లి చేసుకోవాలి అంటే ఏం చేయాలి? మా అమ్మని మా నాన్నని ఇద్దరిని లేపేయాలి, చంపేయాలి. చంపేస్తే ప్రశాంతంగా పెళ్లి చేసుకోవచ్చు నేను అనుకుంది. చంపేయాలంతే తల్లిదండ్రుల్ని చంపేయాలని ఒక నినాదం పెట్టుకుంది, అంతే గోల్ పెట్టుకుంది ఆ పిల్ల. చంపేయాలనుకుంది. మరి సూదులేసిందట వాళ్ళ తల్లిదండ్రులకి చంపడానికి. మరి ఆమె నర్సు, కాంపౌండరు, మరి ఏం చేసిందో, ఏఎన్ఎం చదివిందో, జిఎన్ఎం చదివిందో, నర్సింగ్ చదివిందో, లేకపోతే ఉట్టిగానే హాస్పిటల్లో నర్సింగ్ చేస్తుందో. అమ్మా నీకు కాళ్ళ తీపులు ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు ఉన్నాయి కదా, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, నీకు కాళ్ళ తీపులు ఉన్నాయి కదా, నీకు ఇంజక్షన్ చేస్తా అమ్మా అన్నదట. వామ్మో నా బిడ్డకి ఎంత ప్రేమ వచ్చే నా మీద అనేసి ఆ తల్లిదండ్రులు ఏం చేసారు, తల్లి ఫస్ట్ ఎయి బిడ్డ ఎయి సూదులే, నాకు నొప్పులు ఎత్తా నేను బాధపడ్డా ఆ బిడ్డను, ఏయమ్మా ఏ సూదులు అంటే, ఈ పోరేం చేసింది, మత్తు ఇంజక్షన్ తీసుకొచ్చి వెయ్యాల్సిన డోస్ కంటే ఎక్కువ డోస్ వేసేసింది ఈ పిల్ల. ఎక్కువ డోస్ వేసింది. ఎక్కువ డోస్ వేసేవరకల్లా ఆ తల్లి స్పృహలో నుంచి వెళ్ళి కొమ్మలోకి వెళ్ళిపోయింది. నాకు తెలిసి చచ్చిపోయి ఉంటుంది వాళ్ళ టయానికి. ఈలోపు వాళ్ళ నాన్న వచ్చి వాళ్ళ అమ్మని అడిగిండు, ఏది అమ్మని.
ఏదని అడిగేసరికల్లా ఆ పిల్ల ఏం చెప్తుందంటే, అమ్మకి బాగా నొప్పులు వచ్చినాయి నానా, ఇంజక్షన్ చేసిన నేను అని చెప్పింది. ఇంజక్షన్ చేస్తే కొద్దిగా మత్తుగా పడుకుంది నానా అని చెప్పింది. పాపం తండ్రి కదా, బిడ్డ చంపుతుంది అనుకుంటాడా? నమ్మిండు. నమ్మి ఆ పిల్లని ఏమనకుండా కాముగా ఉన్నాడు. ఆ పిల్ల ఏం చేసింది? తల్లినొక్కదాన్ని చంపితే ఎట్లా, ఇద్దరిని చంపితే కానీ నేను ఆ పోరగాడిని ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసిన కాబట్టి పెళ్లి చేసుకోలేనని మళ్ళీ ఏం చేసిందంటే, నానా నీకు కూడా అప్పుడప్పుడు నొప్పులు అంటా ఉన్నావు కదా, అమ్మకేసిన ఇంజక్షన్ నీకు కూడా నొప్పుల ఇంజక్షన్ వేస్తే నువ్వు కూడా ప్రశాంతంగా పడుకుంటావని వాళ్ళ నాన్నకు కూడా మత్తు ఇంజక్షన్ వేసింది, ఓవర్ డోసు, ముసలోని కూడా పడుకోబెట్టింది, చంపేసింది. ఇద్దరిని చంపింది, ఇద్దరిని చంపేసింది. తల్లిని చంపింది, తండ్రిని కూడా చంపింది. ఫస్ట్ తల్లికి ఇంజక్షన్ వేసి చంపేసింది, తర్వాత తండ్రికి కూడా ఇంజక్షన్ వేసేసింది, చంపేసింది. ఇట్లాంటి బిడ్డల్ని కన్నారు ఈ రోజులలో అంటే ఎంత దారుణంగా తయారైపోయారంటే చాలా దారుణాతి దారుణం ఇది ఈ సంఘటన. నీచాతి నీచం, దౌర్భాగ్యానికి దౌర్భాగ్యం. అసలు ఇంతకంటే దారుణమైన సంఘటన ఎక్కడా కూడా ఉండదు. చాలా దారుణం, చాలా దారుణమైన సంఘటన. ఎక్కడ జరిగింది ఇది? రియల్ స్టోరీ ఇది, ఇది ఫేక్ స్టోరీ కాదు, ఇది రియల్ స్టోరీ, రియల్. వికారాబాద్ జిల్లా బట్వారం మండలం ఏచార గ్రామంలో తల్లి తండ్రులకు ఇంజక్షన్ ఇచ్చేసి చంపేసింది పిల్ల. ఒకసారి వీడియో చూద్దాం ఏం చేసిందో. పోలీసుల కథనం ప్రకారం మీకు చూపిస్తా, వీడియో చూడండి ఒకసారి.
ఈ అమ్మాయి వేరే అబ్బాయి తోటి ప్రేమ వివాహంలో ఉండగా ఇది తల్లిదండ్రులకు చెప్తే కులాంతర వివాహానికి తల్లిదండ్రులు ఒప్పుకోకపోగా 2-3 సార్లు చెప్పినా కానీ వినకుంటుండారు. తల్లిదండ్రులు వీళ్ళున్నన్ని రోజులు నేను మా తల్లిదండ్రులు ఉన్నన్నాళ్ళు నేను ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకోను అని బాధపడుకుంటూ వీళ్ళని ఎట్లాగైనా చంపిన తర్వాత నేను పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రుల పథకంలో భాగంగా 24వ తారీఖు సాయంత్రం సంగారెడ్డిలోని హాస్పిటల్ నుంచి వాళ్ళ ఊరు యాచారం గ్రామానికి సాయంత్రం 6 గంటలకు రావడం జరిగింది. ఆ తదుపరి వాళ్ళ తల్లిదండ్రులు ఆ సమయంలో పొలం దగ్గరికి పోయి రాత్రి ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళ అమ్మ అన్నం వండి పెట్టిన తర్వాత, అమ్మ నీకు ఒంటి నొప్పులు ఉన్నాయి కదా, నేను డాక్టర్ని అడిగి మత్తు ఇంజక్షన్లు తెచ్చాను, నీకు మత్తు ఇస్తా అని చెప్పేసి వాళ్ళ మదర్కు ఇంజక్షన్ ఇవ్వడం జరిగింది. ఇంజక్షన్ ఈ డోస్ కంటే ఎక్కువ కూడా ఎక్కువ డోస్ ఇస్తే ఇమీడియట్ గా క్షణాల్లో చనిపోతారని తెలిసి ఆమెకు నాలెడ్జ్ లో ఉన్నది కాబట్టి వాళ్ళ మదర్ కు ఇంజక్షన్ వేయగానే ఇమీడియట్ గా పడుకున్నది. ఆ సమయంలో వాళ్ళ తండ్రి ఇంటి బయట ఆమె చలి కాగటం జరుగుతున్నది. కొద్దిసేపటి తర్వాత వాళ్ళ నాన్న ఇంట్లకు నక్కలి దశరథం ఇంట్లోకి వచ్చి ఏమైందని అని అడగగా, అమ్మ నందిని పడుకున్నది నాన్న, నొప్పులు లేస్తున్నాయి అంటే ఇంజక్షన్ ఇచ్చినా పడుకున్నది అని చెప్పారు. తర్వాత నాన్న నీకు కూడా నడుముల నొప్పులు ఉన్నాయి కదా, నీకు కూడా డాక్టర్ని అడిగి ఇంజక్షన్ తెచ్చినా అని చెప్పి మా పథకంలో భాగంగా వాళ్ళ నాన్న కూడా ఇంజక్షన్ ఇవ్వడం వల్ల ఇమీడియట్ గా చనిపోయి అలా మదర్ మీద పడటం జరిగింది. ఆ తదుపరి ఆమెకు భయానికి లోనై వాళ్ళ అన్నకు ఫోన్ చేసి, అన్న అమ్మ నాన్నలు ఇట్లా చనిపోయినారు, నాకు భయం వేస్తుంది రా అని చెప్పారు. వాళ్ళ అన్న వచ్చి చూసినాడు. చూసిన తర్వాత వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మర్పల్లి హాస్పిటల్ తీసుకుపోయారు. అక్కడ చనిపోయినారు అని తెలిసింది. దీని మీద లోతుగా విచారణ చేయడానికి ప్రేమ పెళ్లికి తల్లిదండ్రులు నిరాకరించారు. నేను ఎట్లాగైనా పెళ్లి చేసుకోవాలి, అతను లేకపోతే నేను ఉండలేను అని చెప్పేసి వీళ్ళని అడ్డు తొలగించుకుంటే కానీ నా పెళ్లి కాదన్న ఉద్దేశంతో వాళ్ళ తల్లిదండ్రులకు విషప్రయోగం చేసి వాళ్ళని చంపినది.
అది ఒక్క నిమిషం, ఇంకొక వీడియో చూద్దాం. ఇగో ఈ పిల్ల, ఈ ఫోటోలో కనిపించే ఈ పిల్ల, ఈ పిల్ల క్లియర్గా కనిపించిందా మీకు? ఒక్క నిమిషం మీకు చూపిస్తా ఉండండి. ఇగో ఈ ఫోటోలో కనిపించే ఈ పిల్ల కనిపిస్తుందా? ఈ ఫోటోలో కనిపించే ఈ పిల్ల దాదాపు ఎన్ని సంవత్సరాలు? దాదాపు తల్లిదండ్రులు ఒక 20 నుంచి 25 సంవత్సరాలు. ఈ పిల్ల చూడండి ఎట్లుందో. ఈ పిల్లే తల్లిదండ్రులను చంపింది. తల్లిదండ్రులను చంపిన పిల్ల ఈ పిల్లే. తల్లిని ఇగో ఈయన తండ్రి, ఒక్క నిమిషం, ఇగో ఒక్క నిమిషం. ఈమె తల్లి, ఈమె తల్లి, ఇగో ఈయన తండ్రి, ఈయనేమో తండ్రి. కనిపిస్తుందా మీకు క్లియర్గా? తల్లిదండ్రులను ఎంత దారుణంగా చంపిందంటే 9 నెలలు ఆ తల్లి మోసి, 9 నెలలు మోసి కని పెంచి సాది 20-25 సంవత్సరాలు వచ్చేదాకా దాస్తే ఇన్స్టాగ్రామ్లో ముక్కు ముఖం తెలవని పోరగాడు పరిచయం అయితే వాడి కోసం ఇప్పుడు వాడిని పెళ్లి చేయాలనుకో, ఏం చేస్తాడు పిల్లగాడు, ఎక్కడోడు, ఏ ఊరు, నీకు ఎలా తెలుసు అని తల్లిదండ్రులు క్వశ్చన్ అడుగుతారు. ఆ క్వశ్చన్లకి ఈ పిల్ల దగ్గర ఆన్సర్లు ఉండవు, ముందరనే ఫిక్స్ అయిపోయింది. మా నాన్న మా అమ్మ నన్ను అడుగుతారు, అమ్మ నేను పోరగాన్ని లవ్ చేసిన అంటే ఇక రా బిడ్డ తీసుకొచ్చుకో అని చెప్తారు. ఏమంటే తీసుకొచ్చుకో అని చెప్పరుగా.
ఎక్కడోడాడు, ఎట్లాంటోడు, వాని కుటుంబం ఏంది, వానిది ఏ ఊరు, ఏ వాడా, నీకు ఎట్ట పరిచయం ఏంటంటే నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యిండు, మంచి పిల్లగాడని చెప్పదుగా. ఇన్స్టాగ్రామ్లో పిల్లగాడు నీకు పరిచయం కావటం ఏంది? నీ కాలేజీలో పరిచయం ఏంటంటే ఒక లెక్క ఉన్నది, నీ స్కూల్లో పరిచయం ఏంటంటే ఒక లెక్క పరిచయం ఉంది, యూనివర్సిటీలో పరిచయం ఏంటంటే ఒక లెక్క ఉంది, లేదు ఊరు పక్కన పోరగాడంటే ఒక లెక్క ఉంది, లేకపోతే రోజు పోతా ఉంటే వస్తా ఉంటే మన గల్లీ పోరగాడు ఎవడో లవ్ చేసిండంటే దానికి ఒక లెక్క ఉంది, అడ్రస్ చెప్పొచ్చు. ముక్కు ముఖం తెలవనోని లవ్ చేసినావు, ఎట్లా పెళ్లి చేసుకుంటావు అంటారని ముందరనేమో ఇమాజినేషన్ చేసుకొని తల్లికో సూదేసింది, తల్లిని చంపింది. తండ్రికి ఒక సూదేసింది, తండ్రిని చంపింది. వాళ్ళు నిన్ను పెంచి ఏంది, వాళ్ళ పొట్టలో వాళ్ళు నిన్ను 9 నెలలు మోసి కని పెంచి ఎన్ని రోజుల తర్వాత 25 సంవత్సరాల తర్వాత 25 సంవత్సరాల దాకా నిన్ను పెంచి పోషించినందుకు వడ్డీతో సహా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనోడు కోసం నొప్పుల ఇంజక్షన్ ఎత్తన్నమ్మా అని తల్లికి నమ్మబలికి ఇంజక్షన్ వేసి తల్లిని చంపినావు. నానా నీకు కూడా ఇంజక్షన్ ఎత్తా నొప్పుల ఇంజక్షన్ అని తండ్రికి కూడా ఇంజక్షన్ వేసి వాడిని చంపినావు. తల్లిని చంపినావు, తండ్రిని చంపినావు. ఇది ఎక్కడ దారుణం, ఇది ఎక్కడి అగమ్య గోచరం, ఎక్కడి బాధ. ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా ఇట్లాంటి లంగా బిడ్డ పుడుతుందని, ఇట్లాంటి లంగా బిడ్డ పుట్టాలని కోరుకోడు అసలు ఎవడు కూడా. ఏ తండ్రి కానీ ఏ తల్లి కానీ ఇట్లాంటి దుర్మార్గురాలు పుట్టాలని కోరుకోరు. తల్లిదండ్రులు చంపుడేందే తల్లి. ఇప్పుడు తల్లిని చంపినావు, తండ్రిని చంపినావు, ఓకే బాగానే ఉంది. వాడెవడో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యిండు, బాగానే ఉంది. ఇన్స్టాగ్రామ్లో పరిచయమైనోడు కోసం తల్లిని చంపేసినావు, ఓకే. తండ్రిని కూడా చంపినావు, ఓకే. దానివల్ల నీకు ఒరిగింది ఏంది? పోలీసు వాళ్ళు తీసుకుపోయి ఒక వాయించుడు వాయిస్తారా నిన్ను? పోలీసు వాళ్ళు పట్టుకొని పోతారు నిన్ను. పోలీసు వాళ్ళు పట్టబోయి ఏం చేస్తారు నిన్ను? ఒక వాయించుడు వాయిస్తారా? పోలీసు వాళ్ళు పట్టకపోతారు, ఒక వాయించుడు వాయిస్తారు కదా. పోలీసు వాళ్ళు పట్టకపోతారు, నిన్ను తంతారు. ఏంది సావు? మీ 9 నెలలు నిన్ను మోసి 25 సంవత్సరాలు నిన్ను పెంచి పోషించిన తల్లిదండ్రుల్ని సూదులేసినావు, చంపేసినావు.
వాళ్ళ సమాధి దగ్గర పోయి కూడా వాళ్ళ బొంద మీద రెండు పిరికల మట్టి వేయలేవు ఇక. ఎందుకంటే నిన్ను పోలీసు వాళ్ళు పట్టబోతారు కాబట్టి. పోలీసు వాళ్ళు పట్టబోయి నిన్ను జైల్లో వేస్తారు కాబట్టి కోర్టుకు అప్పచెప్పాలా, పోలీస్ స్టేషన్లో పెట్టాలా, నిన్ను ఒక 4 రౌండ్లు వేస్తారు, ఉతుకుతారు. నిన్ను ఆ లవ్ చేసినోడు పెళ్లి చేసుకోడు. నువ్వు జైలుకు పోతావు కదా, నిన్నెట పెళ్లి చేసుకుంటున్నాడు? నువ్వు జైలుకు పోతావు, జైలుకు పోయి వచ్చిన తర్వాత వాడు జైలుకు పోతాడు. నువ్వు A1, వాడు A2. నువ్వు A1, నువ్వు చంపినావు కాబట్టి A1, వాడు A2. ఓకేనా? కాబట్టి ఇటువంటి దారుణాలకు పాల్పడ్డ నిన్ను ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ మెచ్చుకోరు గాక నిన్ను తీసుకుపోయి జైల్లో వేస్తారు. నువ్వు జైలు పాలవుతావు, చిప్పకూడు తింటావు. నీ బతుక్కి ప్రతోడు నిన్ను తుఫు తుఫు అని ఉత్తా ఉంటారు నిన్ను. ఇక ఏమనుస్తారు నిన్ను? తుఫు తుఫు అని ఉత్తా ఉంటారు నిన్ను. ఇక నీ బతుకు ఆగం, నీ బతుకు బుగ్గిపాలే. ఇక కన్న తల్లిని కన్న తండ్రిని అతి కిరాతకంగా సూదులేసి చంపినావంటే వాడిలో నీకు ఎంతగానో నచ్చిన బంగారపు గడ్డలేందో నాకు అర్థం కాలేదు. ముసలోళ్ళు వృద్ధాప్యానికి వచ్చి సుఖపడే రోజులలో ముసలోళ్ళని ఇద్దరిని లేపేసినావంటే నీ గుండెకే మొక్కాలి అసలు. నీ గుండెకి గులాబీ దండేసి మొక్కాల. నీ గుండెకి గులాబీ దండలేసి మొక్కాల. నీ గుండెకి, నీ గుండెకి మామూలు దండలు కాదు వేసేది, గులాబీ దండలు వేయాలి నీకు డైరెక్ట్. నీ గుండె మామూలు గుండె కాదు. ఇటువంటి గుండెలు బతికితే ఇంకా ఎన్ని కొంపలకు నొప్పులు పెట్టొచ్చో అర్థమవుతుంది నాకు. పిల్ల చూసిర్రా ఎట్టునో నంగనాచిలాగా. ఇప్పుడు ఏమైనా కరోనా ఉందా? ముక్కుకు మాస్క్ ఏని వచ్చింది ఇది, ముక్కుకి మాస్క్ వేసుకుని వచ్చింది. చూపిస్తా నేను మీకు ఇప్పుడు. ముక్కుకి మాస్క్ వేసుకొని వచ్చింది.
ఈ అమ్మాయి వేరే అబ్బాయితోటి
ఏడ కరోనా వచ్చిందని ముక్కుకు మాస్క్ వేసుకొని వచ్చింది. దారుణం, చాలా దారుణం. నంగనాచిలాగా ఉంది ముఖం అయితే. ఇద్దరు తల్లిదండ్రులు చంపేసింది పోరి. మామూలు పోరి కాదురా నాయన, మామూలు పోరి కాదు ఈ పోరి. నంగనాచిలాగా చూస్తాను, అటు చూస్తున్నా గుడ్ల బల్లి, మామూలు చూసుడు చూస్తలేదు ఈ గుడ్ల బల్లి. తల్లిని చంపింది, తండ్రిని చంపింది ఇది. ఇది చూడండి ఒకసారి. ఈ నంగనాచే.
డిస్ప్లే ఎమ్మటే ఆఫ్ అయిపోతుంది, ఒకసారి చూడండి. చూడమ్మా, చూడు ఒకసారి చూడు. మా వాళ్ళు చూస్తారు ఆడ, చూడు ఒకసారి. ఇక చూడు ఎట్లుందో. ఈ మహాత్మరాలే ఇప్పుడు పోలీసుల కస్టడీలో ఉంది. వాడెవడో ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయితే వాని కోసం తల్లికి మత్తు ఇంజక్షన్ వేసి చంపినావు, తండ్రికి మత్తు ఇంజక్షన్ వేసి చంపినావు. పోనీ 9 నెలలు మోసి 25 సంవత్సరాలు నిన్ను వాళ్ళని సాదినందుకు పోనీ నువ్వన్నా వంతుడైనా సుఖపడతావా అంటే ఇప్పుడు జైల్లో చిప్పకూడు తినాలి నువ్వు. జైల్లో చిప్పకూడు తినాలి ఇప్పుడు నువ్వు. తల్లిని చంపిన సుఖం లేదా, తండ్రిని చంపిన సుఖం లేదా, వాని ఇన్స్టాగ్రామ్లో లవ్ చేత్తి వాడు ఎవడుకు పుట్టిండో కూడా తెలియదా? పోనీ నువ్వున్న వాళ్ళిద్దరిని చంపేమన్నా సుఖపడతావేమంటే ఇప్పుడు నీకు సుఖం లేదు. నువ్వు పోలీస్ స్టేషన్లో కస్టడీలో ఉంటావు, వాళ్ళు కోర్టుకు రిమాండ్ చేస్తారు, నువ్వు పోయి జైల్లో చెప్పకూడదు తినాలి రేపటి నుండి. అమ్మా నాకు కూర నచ్చలేదమ్మా, నాకు లంచ్ పంపించమ్మా, నైట్కి చికెన్ కూర ఉండమ్మా, పొద్దున్నే దోషాలు చేయి, పొద్దున్నే ఇడ్లీలు తిను, పొద్దున్నే ఇడ్లీలు చేయి, పొద్దున్నే దోషాలు చేయి, పొద్దున్నే వడా చేయమ్మా, నైట్కి రొట్టెలు చేసి అందులో చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ వండి పెట్టమ్మా అని చెప్పడానికి లేదు మీ అమ్మ. మీ అమ్మని చంపినావు కదా ఇన్స్టాగ్రామ్లో లవర్ కోసం, ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసినోడి కోసం, ఇన్స్టాగ్రామ్లో లవ్ చేసిన పవన్ కళ్యాణ్ మహేష్ బాబు వాని కోసం నువ్వు అట్లా చేసినావు కాబట్టి, చంపేసినావు కాబట్టి తల్లిని తండ్రిని. ఇక పోలీసు వాళ్ళు నిన్ను తీసుకుపోయి కోర్టులో రిమాండ్ చేస్తారు, ఆ కోర్టు వాళ్ళు తీసుకుపోయి నిన్ను జైల్లో పడేస్తారు. అప్పుడు నీకు రోజు డ్రర్ర అని చెప్పకూడదు నీకు. లవ్ చేసినోడు నీతోటి రాకపోయా, తల్లిదండ్రులను చంపేతీవి, ఇన్స్టాగ్రామ్ నీతోటి రాదు, సెల్ కూడా లేదు కాబట్టి. నువ్వు నమ్ముకున్న సెల్ ఫోన్ నీతోటి రాదు పోలీస్ స్టేషన్ జైళ్ళకి. నువ్వు నమ్ముకున్న ఇన్స్టాగ్రామ్ యాప్ రాదు నీతోటి పోలీస్ స్టేషన్ జైళ్ళకి. ఆ ఇన్స్టాగ్రామ్లో ఎవడినో పోరగానే లవ్ చేసినావు, వాడు రాడు నీతోటి పాటు జైళ్ళకి. నిన్నొక జైలు ఎత్తారు, వాన్నొక జైలు ఎత్తారు. 9 నెలలు మోసి 25 సంవత్సరాలు అన్నం పెడితే తిని వాళ్ళని చంపినావు తల్లిని తండ్రిని, వాళ్ళు లేరు నీతోటి పాటు బోబెట్టడానికి. ఇక నీకు చెప్పకూడే, ఇక నీకు బయటకు వచ్చినాక నిన్ను పరమ బ్రోకర్ దానిలాగా చూస్తారు తప్ప ఏ మనిషి అయినా మంచి ఆడదానిలాగా నిన్ను చూడరు. నిన్ను ఎవ్వడు కూడా ఇక పెళ్లి చేసుకోరు. ఇప్పుడు ఆ జైలు పోయినోడు పెళ్లి చేసుకోరు నిన్ను, ఇక పెళ్లి చేసుకోడు అంతే కదా, అయిపోయింది. ఇక నీ బతుకు ఎట్లా అయిపోయిందంటే చెప్పుకోవడానికి కూడా ఏమీ లేదు, ఇక జీరో.
చెప్పుకోవడానికి ఆవగింజంత పని కూడా లేదు నీ దగ్గరికి. నిన్ను ఇక నువ్వు చివరికి ఆ రైల్వే స్టేషన్లలో, ఆ బస్ స్టాప్లలో కనబడతారు కదా ఆడోళ్ళు, నువ్వు దానికి సూపర్ పని చేస్తావు ఇక. అర్థమైందా? ఆ ఫోటోలో మీ అమ్మని మీ నాన్నని చూసిన తర్వాత నా గుండెల్లో వచ్చిన ఆవేదన, ఒక తాగుబోతోడు తల్లిని తండ్రిని తిట్టిండు అని నాకు తెలిస్తేనే మెంటల్ వచ్చేస్తుంది నాకు, మెంటల్. బైబిల్లో ఏముందో తెలుసా? తల్లిని తండ్రిని గౌరవించాలి, సన్మానించాలి అనుంది. బైబుల్ చెప్పాల్సిన అవసరం లేదు. 9 నెలలు మోసిన మీ అమ్మ 25 సంవత్సరాలు నిన్ను, నీ అన్నని, నీ తమ్ముణ్ణి, మీ ఇంట్లో ఉన్న వాళ్ళని మీ అమ్మ మీ నాన్న సాదారు చూసావా? కష్టముత్తే కారే కన్నీటి బొట్టయ్యారు చూసారా వాళ్ళు? చాలా దారుణం అది. దానికి బాధ అనిపించింది నాకు. తల్లిదండ్రులను ఎవడైనా హింస పెడితే నాకు మామూలు మెంటలెక్కదు. ఇవాళ ఇటు సైడ్ ఒక ఫోటో, ఇటు సైడ్ ఒక ఫోటో పెట్టి ఆ మధ్యలో నువ్వు ఉండి నీ వెనకాల పోలీసు వాళ్ళు ఉన్నారు చూసావా? ఇద్దరు తల్లిదండ్రులను చంపిందట ఇది అనగానే నాకు ఎంత బాధ అనిపించిందంటే, నువ్వు అసలు ఆడదానివానే? నిన్ను ఆడదంటారా? నిన్ను అసలు మనిషి అంటారా నిన్ను? ఇటువంటి దాన్ని ఎన్కౌంటర్ చేయాల, ఇటువంటి దానికి ఉరిశిక్ష వేయాల. పిచ్చి పిచ్చి సెక్షన్లు పెట్టి పిచ్చి పిచ్చి కథలు పట్టం కాదు పోలీసు వాళ్ళు కూడా, పిచ్చి పిచ్చి కథలు పట్టం కాదు కోర్టు కూడా, పిచ్చి పిచ్చి కథలు పట్టం కూడా జైలు అట్లా కూడా కాదు. ఉరిశిక్ష వేయాలి ఇట్లాంటి దానికి, ఉరిశిక్ష వేయాల. ప్రియమైన తల్లిదండ్రులారా, ప్రియమైన నా అక్కల్లారా, నా చెల్లెళ్ళారా, నా అన్నల్లారా, మీ ఇంట్లో మీ పిల్లలు తప్పు చేస్తున్నారని నేను చెప్పట్లేను, కానీ డేగ కన్నేసి చూడండి, రేపొద్దున మీకు ఇట్లాంటి బతుకు రాకూడదు, ఇట్లాంటి పరిస్థితి రాకూడదు, ఇట్లాంటి బతుకులు మీకు రాకూడదు, ఇట్లాంటి పరిస్థితులు మీకు రాకూడదు అంటే మీ ఇంట్లో ఉన్న మీ అబ్బాయిని మీ అమ్మాయిని ఏం చేస్తున్నారో ఫోన్లలో చూడండి. ఇటువంటి గలీజు పోర్ల వల్ల, ఇటువంటి గలీజు పోర్లలాగా మన పిల్లలు కాకూడదు. ఇటువంటి గలీజు పోర్లలాగా పోరగాళ్ళలాగా మన కుటుంబం కాకూడదు. ఇగో ఇద్దరు తల్లిదండ్రులను చంపేసింది, తల్లిని తండ్రిని ఇద్దరిని చంపేసింది ఈ పోరి. నంగనాచిలాగా కరోనా వచ్చినట్టు మాస్క్ పెట్టుకొని వచ్చింది, సిగ్గులేని ముండ. దయచేసి అర్థం చేసుకోండి నా అక్కలు, నా అన్నలు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, మీ పిల్లలు మీ ఫోన్లలో ఏం చేస్తున్నారో, వాళ్ళ ఫోన్లలో ఏం చేస్తున్నారో వాళ్ళ అడుగు అడుగున గమనించండి. వాళ్ళకి మంచి భర్తలు తెండి, మంచి సంబంధాలు తేండి, కుటుంబంతో కలకాలం హ్యాపీగా జీవించండి. ఇదే నేను కోరుకునేది. అందరికీ నమస్కారం. Praise lord. కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. పద్మావతి రాపూరి, ప్రైజ్ లార్డ్ అండి. నమస్కారం అండి.
Instead of saying that the country will be destroyed the BJP, it is says everything is fine. Okay, right, brother. Praise Lord brother P Satyam Satya. Praise Lord brother, praise Lord, praise Lord. <coughs> ఇంకా జాకబ్ బ్రదరు, జాకబ్ గారు ప్రైజ్ లార్డ్, జాకబ్ గారు ప్రైజ్ లార్డ్. చాలా దారుణం ఈ సంఘటన. Praise Lord brother, praise Lord. Naresh, Chukka Naresh said hi. మా praise Lord brother, hi Naresh brother, Chukka Naresh brother, Chukka Naresh brother, praise Lord. అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. లోకంలో ఇటువంటి వాటికి అవేర్నెస్ మనం తీసుకురావాలి. చాలా దారుణంగా తయారయ్యారు. ఇటువంటి ఆడది ఇంకా భూమి మీద బతకడం కూడా దండగ. ఇట్లాంటి దాన్ని ఎన్కౌంటర్ చేయాలని ఇదే నా నినాదం, ఇదే నా ఆశయం, ఇదే నా తీర్పు. కోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఈ పిల్లని ఎట్టాగా ఉరిశిక్ష వేయాలి, ఆ ఉరిశిక్షని ప్రజలందరికీ చూపించాలి. ఇటువంటి సంఘటనలు మరోసారి జరగకుండా చూసుకోవాలని మనందరిపైన బాధ్యత ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలపైన అవగాహన కల్పిస్తూ మనం ముందుకు సాగాలని కోరుకుంటూ నేను మేదర్ల రవి. అందరికీ నమస్కారం. Praise Lord. Bye bye.